హాయ్ అండి, welcome back to Chinni's Kitchen. నేను ఈరోజు రవ్వ దోశ చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూడండి. ఒక గ్లాసు బియ్యం పిండి అండి. ఈ గ్లాస్తో బియ్యం పిండి తీసుకున్నాను. ఈ గ్లాస్తో బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలి. ఒక గ్లాస్ బొంబాయి రవ్వ, సూజీ అండి బొంబాయి రవ్వ. ఒక గ్లాస్ మైదా, ఒక గ్లాస్ మైదా వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకుని బాగా చేత్తో కలుపుకొని నీళ్లు పోసుకొని కలుపుకొని ఒక్క 5 మినిట్స్ అలాగే ఉంచేయాలండి. ఎందుకంటే సూజీ అది కొంచెం బాగా నానుతుందండి. కొంచెం నీళ్ళు ఎక్కువే పడతాయి బాగా. రవ్వ దోశకి పలసగా ఉంటేనే బాగుంటుంది. ఇట్లా చేయి పెట్టి కలిపేసుకుంటే ఎక్కడన్నా ఉండలు ఉన్నా కానీ ఏమి ఉండలు లేకుండా ఉంటాయి. ఇది ఒక 10 మినిట్స్ ఇట్లా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారా అండి, జీలకర్ర, సాల్ట్, పిండి అన్నీ వేసి కలిపేసుకున్నాము. ఇది పల్లీ చట్నీకి అండి. దీంట్లో రవ్వ దోశకి చట్నీకి వేరుశనగ గింజలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకుందామండి చట్నీ. ఇవి రవ్వ దోశకి కావాల్సిన పదార్థాలు. ఉల్లిపాయలు ఇట్లా కోసుకోవాలండి. 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఇట్లా చీలికల్లా కోసుకోవాలి. 2 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు. ఇవేం చేయాలంటే కొద్దిగా ముందు ఇవన్నీ మిక్స్ చేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని మెత్తగా చేసుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకుందామండి. బాగా వేడెక్కింది. ఇప్పుడు రవ్వ దోశ వేసుకుందాము. ఫస్ట్ ఏం చేయాలంటే ఉల్లిపాయ ముక్కలు, ఇవి మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు మనం పిండి వేసుకోవాలండి. గరిటతో పోసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. కొంచెం ఆయిల్ వేసుకుందాం చుట్టూ. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. దోశ కాలిపోయిందండి. ఇంకా ఇది తిరగని అవసరం లేదు, తీసేసుకోవచ్చు. ఇది క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఇగో చూసారా, ఇంకొకటి వేసుకుందామండి. చూసారా అండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ చట్నీ కూడా మనకి రెడీ అయిపోయింది. ఇంకొకటి వేసుకుందామండి. ముందుగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఆయిల్, ఇప్పుడు ఇది వేసేసుకుందాం. ఇలా పలసగా పోసుకోవాలండి. కొంచెం లిక్విడ్లా ఉండాలి రవ్వ దోశకి. అట్లయితే బాగుంటుంది, పొరపొరలాడుతూ వస్తుంది. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఒక 2 మినిట్స్ కాలాలి ఇది. పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇది పోపు పెట్టుకున్నాను. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసి చట్నీ కూడా రెడీ అయిపోయింది. మన దోశ కాలుతుందండి. ఒకసారి చూద్దాము. కొంచెం కాలాలండి. దోశ కాలిపోయింది, తీసేసుకుందామండి. ఇంకా చూసారా క్రిస్పీగా ఎలా ఉందో దోశ. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూసారండి, రెడీ అయిపోయింది రవ్వ దోశ రెడీ అయిపోయింది. చట్నీ అండి, పల్లీల చట్నీ. క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.